దేవుడు లేడు అంటుంటారు. ఈ ప్రకృతి అంతా దానికి అదే వచ్చేసింది, దేవుడేం సృష్టించలేదు అని అంటుంటారు. దేవుడు ఉంటే కనబడడా, మాకు చూపించండి, సాక్ష్యం ఏంటి? చూడండి, ఇలాంటి ఎన్నెన్నో మాటలు పలుకుతుంటారు కదండి. అందుకే దేవుడు చేసినటువంటి ఆశ్చర్య క్రియలు మరచిపోయారు అని అంటున్నాడు. మరచిపోయారట, thanks కూడా చెప్పట్లేదు. రోడ్డు మీద వెళ్ళిపోతూ ఎవరినైనా టైం అడిగాం అనుకోండి, సార్ టైం ఎంత అయిందంటే ఎంతో చెప్తారు, 10 11 అని. వెంటనే మనం ఏం చేస్తామండి? చాలా thanks అండి, టైం చెప్పారు. దాహంగా ఉన్నప్పుడు ఎవరైనా నీళ్ళు అడిగితే నీళ్ళు ఇచ్చారనుకోండి, thanks చెప్తాం. ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు లిఫ్ట్ ఇచ్చారనుకోండి, thanks చెప్తాం. కృతజ్ఞతలు. ఏంటి ఇలాంటి చిన్న చిన్న విషయాలకే కృతజ్ఞతలు చెప్పే మనిషి మనకి దేవుడు ఎన్నో మేలులు చేశాడు కదా. ఎవరు తీర్చలేని, ఎవరు చేయలేని ఆశ్చర్యకరమైన క్రియలు మన కోసం చేశాడు కదా దేవుడు. మనకి అవయవాన్ని నిర్మించాడు, మన కోసం సృష్టిని కలిగించాడు, మనకు అవసరమైన ప్రతీదీ చేశాడు. మరి అలాంటి ఆయన వలనే బ్రతకగలుగుతున్నాం ఈరోజు మనం అంతా. ఆయన వలనే ఉనికి కలిగి ఉన్నాం ఈరోజు. మనం పీల్చే, మనం జీవిస్తున్న ప్రతి సెకను కూడా దేవుడు పెట్టిన భిక్ష, ఆయన దయచేసింది. మరి ఆయన వలన అన్నిటినీ అనుభవిస్తూ ఆయన వలన బ్రతుకుతున్నటువంటి మనిషి దేవునికి ఎప్పుడైనా కృతజ్ఞతలు చెప్పాడా?